భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, ప్రార్థనలు ఆలకించువాడా, నీకు వందనాలు. ఇలాగున మా దేశం కొరకు ప్రార్థించే భాగ్యాన్ని మరొకసారి మీరు నాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభా. మా దేశాన్ని మీరెంతో ప్రేమించి ప్రభా, మీ సేవకులను పంపి మా దేశాన్ని సువార్త చేత సంధించినందుకు మీకు వందనాలు. ఇంకనూ ప్రభా, మా దేశంలో మీరు పనిచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభా. ఈ సమయంలో యూపీ రాష్ట్రంలో ఉన్న అమ్రోహా అనే జిల్లా గురించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఇక్కడ ఉన్న 4 మండలాలను, 1125 గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడున్న ప్రజలు ప్రభా మిమ్మల్ని తెలుసుకునేలాగున, మీరే నిజమైన దేవుడని వారు అంగీకరించినట్లు వారి కన్నులను మీరు తెరవండి ప్రభా. మీ సువార్త చేత వారి హృదయాలను మీరు సంధించండి ప్రభా. మీ చిత్తంలో ఉన్న సేవకులను అక్కడికి మీరు పంపించి మీ మహిమ కొరకు మీరు వాడుకోవాలని వేడుకుంటా ఉన్నాను ప్రభా. అలాగే ప్రభా, ఇక్కడ పనిచేస్తున్న ప్రభా నాయకులను బట్టి కూడా మీ సన్నిధికి మేము వస్తూ ఉన్నాం తండ్రి. వారు మంచిగా పరిపాలించలాగున, న్యాయం కలిగి పరిపాలించలాగున మీరు వారికి సహాయం చేయండి. వారు కూడా మిమ్మల్ని తెలుసుకొనగలిగినట్లుగా నాయన, న్యాయం చేయగలిగిన దేవుడవు నీవని ప్రభా వారు కూడా మిమ్మల్ని ఎరుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. అలాగే తండ్రి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలను మీరు తీర్చండి ప్రభా. నాయన, మేమందరం కలిసి మరింత భారంతో మా యొక్క దేశం కొరకు ఇంకను ప్రార్థించగలిగినట్లుగా మీరు మాకు సహాయం చేయండి తండ్రి. అలాగే ప్రభా నాయన, ఇంతవరకు కూడాను మీరు చేస్తున్న కార్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, ఇక ముందు కూడా ఈ ప్రార్థనల ద్వారా ప్రభు మీరెంతో ఉజ్జీవాన్ని మా దేశంలో తీసుకొస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.